స్వర పరిగెత్తుకుంటూ అభి సార్ దగ్గరకు వచ్చి కంగారు పడుతూ ఉంటుంది. దాంతో అభి, కాశీ వాళ్ళిద్దరూ కూడా ఏమైంది స్వర చెప్పు అని చెప్పి అభి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర ఇలా అంటూ ఉంటుంది, అభి సార్ నేను ఇప్పుడే ఒక నిజం తెలుసుకున్నాను. అదేంటంటే ఆ సెల్వ ఒక హంతకుడంట. ఆ సెల్వ అస్సలు మంచివాడు కాదంట. 2 రోజుల క్రితమే తన భార్యని నిలువెత్తున చంపేశాడంట అని చెప్పి అంటుంది. అది విని కాశీ, అభి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక స్వర అయితే ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఆ సెల్వ మన పిల్లని కూడా ఏం చేస్తారో అని చెప్పి నాకు చాలా భయంగా ఉంది. ఆ కైలాని కూడా చంపాలని ప్రయత్నించాడంట. ఆ కైలా మిస్ అయ్యేసరికి వాళ్ళ ఆవిడని చంపేశాడంట. ఇప్పుడు మన బాబీ గురించి ఆలోచిస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది అని చెప్పి స్వర అభితో అంటుంది. అది విని అభి అయితే నీకు ఈ విషయం ఎవరు చెప్పారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకు అక్కడ ఉన్న ఒక అతను చెప్పాడు. అతను ఇదంతా నిజమే అని కూడా చెప్పాడు. ఆ గుడిసె దగ్గర కైలా, బాబీ వాళ్ళమ్మ ఉండేవారంట. వాళ్ళ ఆయన కైలా వాళ్ళ అమ్మని చంపేయటంతో అక్కడ ఉన్న కైలా, బాబీ అక్కడి నుండి వెళ్ళిపోయారంట. ఇక మీద కైలా అక్కడికి రాదు కూడా అని వాళ్ళు చెప్తున్నారు. నాకు ఇదంతా ఆలోచిస్తుంటే మన బాబీ గుర్తుకు వస్తున్నాడు. ఆ సెల్వ హంతకుడని తెలిసాక మన బాబీని ఏం చేస్తాడా ఏంటా అని చెప్పి నాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదని చెప్పి స్వర చాలా కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అభి, కాశీ వాళ్ళు కూడా షాక్ అయిపోతారు. ఇక స్వర అయితే అభితో ఇలా అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే మన బాబీ ఎక్కడ ఉన్నాడో మనం తెలుసుకోవాలి అభి సార్. తెలుసుకోకపోతే మన బాబీ మనకి దూరం అయిపోతాడేమో అన్న భయం నాలో మొదలైంది. వెంటనే మనం ఇంకా ప్రయత్నించాలి అభి సార్ అని చెప్పి అంటుంది. అది వినగానే అభి, కాశీ వాళ్ళిద్దరూ కూడా మనం ఇప్పుడే వెతకడానికి వెళ్దాం పదా అని చెప్పి అంటారు. Please subscribe our channel.